రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 1వ తేదీ శనివారం రోజున V.Kota పూల మార్కెట్ నందు స్వల్పంగా పెరిగినటువంటి పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 280 రూపాయలు, గరిష్ట ధర 295 రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 170 రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 220 రూపాయలు. మిల్క్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 170 రూపాయలు, గరిష్ట ధర 180 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 121 రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 90 రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 121 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 65 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 70 రూపాయలు, గరిష్ట ధర 75 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 300 రూపాయలు, గరిష్ట ధర 340 రూపాయలు. V.Kota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170, 100 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 115 రూపాయలు, 215 రూపాయలు, 220 రూపాయలు, 220 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 100 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 175 రూపాయలు, 175 రూపాయలు, 175 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 71 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 70.
90 రూపాయలు, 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 డబుల్
90 రూపాయలు, 290 రూపాయలు, 295 రూపాయలు, 295 రూపాయలు, 295 రూపాయలు, రూపాయలు, 100 రూపాయలు, 101 రూపాయలు, 102 రూపాయలు, 105 రూపాయలు, 106 రూపాయలు, 110 రూపాయలు, 115 రూపాయలు, 116 రూపాయలు, 116 రూపాయలు, 117 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 121 రూపాయలు, 121 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 21, ఇంకా 10 మూటలు వస్తాయి రూపాయలు, 25 రూపాయలు, 26 రూపాయలు, 27 రూపాయలు, 20 10 మూటలు వస్తాయి, 10 8 ఎన్ని వస్తాయి అన్నీ వేసుకోవాలి. 27 రూపాయలు, 27 రూపాయలు, 27 రూపాయలు.